హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఈరోజు చల్లని వాతావరణంలో వేడి వేడి కారం అన్నం ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు వేసి, జీరా వేసి, పలుకులు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి మీడియం ఫ్లేమ్లో పెడితే. ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి మరొకసారి బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. అన్నం మీద వేస్తే సరిగ్గా కలదు, అందుకే ముందు కారం వేసి కలుపుతున్నాను. ఇప్పుడు మిగిలిపోయిన అన్నం వేసుకోవాలి. అన్నం వేసుకొని దానిలో ఒక స్పూన్ ఉప్పు వేసి కింద నుంచి మీద వరకు బాగా కలుపుకోవాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు సపోర్ట్ చేస్తే కదా నేను ముందుకు వెళ్ళగలను. సో నన్ను సపోర్ట్ చేయండి. వీడియో చూసి వదిలేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏవైనా ఇంకా రెసిపీస్ ట్రై చేయాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. కారం అన్నం అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు వేడివేడిగా తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి.